హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పువ్వులు కొనడానికి అయితే వచ్చామండి. ఈ పువ్వులు పెట్టి అమ్మవారిని మనసులో ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం కదండి, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అయితే పూజించుకున్నామండి. నేనైతే వారం వారం శుక్రవారం శుక్రవారం చేసుకుంటానండి. శ్రావణ మాసం శుక్రవారం అంటే ఇంకా విశేషం కదండి. అందుకని అమ్మవారికి పువ్వులతో అయితే అలంకరణ చేసుకున్నానండి. మార్నింగే లేచి పువ్వులతో అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట. అమ్మవారిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నేనైతే అమ్మవారికి ప్రసాదం కింద పాయసం అయితే కాసానండి. నెయ్యి అయితే తీసుకొని ప్యాన్ పెట్టి నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ అయితే వేపేసుకున్నానండి. ఎర్రగా వేగిపోయాయి. అలాగే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే సేమియా పుల్లలు కూడా వేసి వేపేసానండి. రెడ్గా వేగిపోయాయి. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే పాలు కూడా పెట్టేసి కాచేసుకున్నానండి. పాలు కాగిపోయాయి. పాలు కాగిపోయాక సగ్గుబియ్యం కూడా వేసానండి. దాంట్లోనే ఉడికిపోయాయి అనమాట. అవి ఉడికిపోయాక అప్పుడు సేమియా పుల్లలు అయితే వేసానండి. అవి కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇలాచీ 4-5 ఇలాచీ కొట్టేసుకొని వేసేసుకున్నానండి. ఉడికిపోయిందండి. సేమియా అయితే ఉడికిపోయిందనమాట. ఇందాక వేపుకొని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా సేమియా పాయసంలో వేసేసి బాగా మరగనిచ్చి దించేసుకున్నానండి. పక్కన పెట్టేసుకున్నాను. అమ్మవారి పూజకైతే అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. నేనైతే అమ్మవారికి ఈలోపు చల్లారుతుందని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అమ్మవారికి
శ్రద్ధాయై నమః, ఓం సురభైరవాయై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధ సంభవాయై నమః, ఓం అమృతాయ, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షియై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపలదాయిని అంబుజవా పాదయుతే జయ జయ మధుసూదన కామిని పాలయ మాం ఆది పాలయ మాం.
శ్రీ అష్టలక్ష్మి అష్టోత్తర శతనామావళి, అష్టలక్ష్మి స్తోత్రములు కూడా చదువుకొని పాటలు అయితే పాడుకొని మనస్ఫూర్తిగా అయితే అమ్మవారిని పూజించుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఈరోజు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.